ఎవరైనా దోశలకు రెండు రోజుల ముందే బియ్యాన్ని బ్యాలను నానబెడతారా అండి? కానీ నేను నానబెట్టా అనమాట. చాలా మిస్టేక్ అయితే జరిగింది. సో ఏం లేదండి, మార్నింగ్ అంతా మిషన్ కుట్టడం, ఈవినింగ్ అయ్యేసరికి వంట చేసేసరికి నాకు అలసట వచ్చేసి బియ్యాన్ని అసలు నానబెట్టా అనే విషయమే మర్చిపోయి నేను ఒకరోజు అయితే మిక్సీ అయితే పట్టలేదనమాట పిండి. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే రోజు మళ్ళా లేచిన తర్వాత చూస్తే అమ్మో మర్చిపోయాను అనేసి మళ్ళీ ఇంకా ఆ రోజు మళ్ళీ ఫ్రెష్ వాటర్ తోటి కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే పెట్టేశాను. సో ఈ రోజు ఈవినింగ్ అయినా కానీ మళ్ళా దోశల పిండి అనేది మిక్సీ పట్టేసి నైట్ అంతా పొంగుతుంది కదా అనేసి పొర్లుతుంది అనేసిగా మేము వదిలేసాం అనమాట. ఆ రోజు ఏం జరిగిందంటే మా ఆయన నైట్ డ్యూటీ, సో నేను మార్నింగ్ అంతా మిషన్ కుట్టేసినాను. మళ్ళీ తర్వాత వంట చేసి ఆయన డ్యూటీ పంపించిన తర్వాత మిక్సీకి పట్టేద్దాంలే, ఎలాగో ఇది ఎండల కాలం కదా, కొద్దిగా కొంచెం లేటుగా మిక్సీ పట్టినా సరే బాగా పిండి అనేది పులుస్తుంది, పొద్దునకైనా కానీ బాగానే ఉంటాయి దోశలు అనేసి నేను ఆ రోజు కూడా అంతే మా ఆయన డ్యూటీకి వెళ్ళి పంపించినాను. పంపించిన తర్వాత పిల్లలు బయట పనుకుంటారు అనమాట. సో పిల్లలు వాళ్ళ అబ్బా వాళ్ళ చేసి వాళ్ళు బయట పనుకుంటారు. సో నేను పిల్లల దగ్గర చల్ల గాలి తోలుతుందండి బయట. సో చల్ల గాలి తోలుతుంది కదా, కొద్దిసేపు అలా పనుకుందాము, ఒక ఐదు నిమిషాలు అట్లా పనుకొని వెళ్ళిపోదాము, మిక్సీ పడదాం అనేసి అయితే అనుకున్నాను. బట్ ఆ చల్ల గాలికో లేదంటే నాకు రెస్ట్ లేక అలసట తైలో నేను మొత్తానికైతే నిద్రపోయాను. అలా రెండు రోజులైతే దోశల పిండి అయితే నేను మిక్సీ పట్టలేకపోయాను. సో మూడో రోజు అనేది మళ్ళీ నేను బియ్యం అనేది కడిగేసి మిక్సీ అయితే పట్టానండి. సో అది ఈ పిండి అనమాట. సో చూసాను ఏమైనా పొర్లుతాదేమో అనేసి చూస్తే అసలు పొర్లు రావటం కదా, అసలు పిండి కూడా పులసలేదండి, అస్సలు ఏం అంతగా ఏం బాగాలేదనమాట. సో సరేలే చూద్దాము మళ్ళీ దోశలు అయితే వేసేద్దాం అనేసి ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను. ఇంకా అది రెండు దోశల పెనాలు అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి అన్ని ఆమ్లెట్లు చపాతీలు అలా కాల్చటం వల్ల ఒకటైతే చెడిపోయింది. సో దాన్ని ఎప్పుడన్నా ఏదో ఒక్కొక్క దానికి వాడుకుంటాను. సో తర్వాత వచ్చేసి ఇంకొక కడ అయితే తీసుకున్నాను. అది వచ్చేసి మా అత్త కింద పెట్టింది అనమాట. నేను కొంచెం పైన పెట్టుకోంటి, తను కింద పెట్టేసింది. అంత ఎత్తుకులాడి మళ్ళీ తీసేసుకొని దాన్ని కూడా క్లీన్ చేసుకొని ఈ కింద కబోర్డ్స్లలో కొంచెం ఏదో స్మెల్ వస్తుంటాయండి, అందుకోసం మేము కింద వేద ఏవి అసలు పెట్టట్లేదు. ఏమైనా వాడనివి అట్లా ఉంటాయి చూడండి వేస్ట్వి, అలాంటివి అయితే పెడుతుంటా అనమాట. కింద దాంట్లో కబోర్డ్స్లలో అసలు పెట్టను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా చట్నీకి అయితే కడ అయితే కడిగేసారు, దోశల పడ అయితే కడిగేసారండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చట్నీ కోసం అయితే ఇక్కడ పచ్చిమిరపకాయలు అన్ని వాటర్లో అయితే కడిగేస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి కడాయిలో మా అత్త గోంగూర అయితే పెట్టిందండి. కానీ కింద వాటర్ ఉండేది చూసుకోలేదేమో, కింద వాటర్ ఉండటం కూడా ఇక్కడ ఉన్నాయండి. అందుకోసం వచ్చేసి ఇక్కడ వాటర్ కూడా అంతగా ఉన్నాయనేసి అలా తీసేసి కొంచెం గోంగూర కూడా వాటర్లో కింద వాటర్లో ఉన్నాయి కదా, సో అవంతా కొంచెం పాచిపోయినట్టుగా ఉందన్నమాట. సో ఇది వాడాలా వద్దా అనేది అయితే నేను ఇంకా ఏం ఆలోచించలేదు, ఎందుకంటే ఇది మా అత్తను మళ్ళీ అడగాలి కదా, మళ్ళీ ఇది వేస్ట్ అయిపోయింది పారేస్తాననేసి. సో ముందే పారేసామనుకోండి, సో ఎక్కడ వెళ్ళిందమ్మా, ఎట్లా ఎక్కడ పెట్టావమ్మా గోంగూర అనేసి అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. సో లేదంటే మంచి మంచిదాన్ని తీసి పక్కన పెట్టాల్సింది కదా, ఎందుకు పారేసినావు అనేసి అయితే అంటది అండి. సో అందుకోసం వచ్చేసి నేను తనకు చూపించేద్దాం అనేసి ఫస్ట్ అయితే పక్కన అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిమిరపకాయలు నా స్టైల్లో మీకు ఇడ్లీలోకి చట్నీ అంటే పల్లీల చట్నీ అలాగే పుట్నాలు రెండు మిక్సింగ్ తోటి ఏ విధంగా చట్నీ వేస్తానని అయితే చూపిస్తాను అండి. ఇది వచ్చేసి నాకు మా అక్క చూపించింది అనమాట. వాళ్ళకి హోటల్ ఉంది ఇక్కడ ఐలూరు మెట్ట దగ్గర హోటల్ అయితే ఉందన్నమాట. సో తను వేస్తుంటే ఒకసారి చూశాను. సో ఏమంటే నేను ఇక్కడ కొద్దిగా పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేస్తున్నాను అండి. మేము కొంచెం కారం ఎక్కువైతే తింటాము. సో ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్లో ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే ఫస్ట్ వేయించుకుంటున్నాను. సో ఇక్కడ పచ్చిమిరపకాయలు వేగేసరికి మనము అలాగే ఇక్కడ నేను అన్ని వెంబడెంబడే పెట్టేసుకుంటాను. అన్ని ఫస్ట్ రెడీ చేసి ఏం పెట్టుకోను, అన్ని వెంబడెంబడే దబదబ అయితే చేసేసుకుంటాను. నాకు కిచెన్లో చాలాసేపు ఉండడం అంటే అస్సలు ఇష్టం ఉండదండి. సో స్పీడ్ స్పీడ్గా వంటలు చేయడం అంటే ఇష్టం అనమాట. సో ఇలా కొంచెం స్పీడ్లోనే ఉంటానన్నమాట. సో ఇక్కడ వచ్చేసి కడాయిలో ఆయిల్ అనేది పోసేసుకొని ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే సన్ అంటే మనము ఇక్కడ తుంచేసుకోవాలి. అలాగే వేసేసుకున్నాం అనుకుంటే అవి పగిలి పగిలి మనకి చిట్లుతాయి. సో అందుకోసం వచ్చేసి కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత బుడ్డపప్పులు చూడండి, ఎన్ని పిరికిళ్ళు నేను బుడ్డపప్పులు వేస్తానో అన్ని పిరికిల మీద పుట్నాల పప్పు కూడా వేయాలన్నమాట. అంటే పప్పులు ఇప్పుడు వచ్చేసి నేను నాలుగు పిడికిళ్ళు బుడ్డపప్పులు వేసాను కదా, ఈ పుట్నాల పప్పు కూడా నాలుగు పిడికిలు అయితే వేస్తాను. అది ఎక్కడ ఎప్పుడంటే లాస్ట్కు. ఇక్కడ మనకు ఎండలకాలం కదండి, చట్నీ అనేది కొంచెం మధ్యాహ్నానికే భంగం అవుతుంది అనేసి ఒక కొంచెం అంత చింతపండు కూడా వేసేసాను. సో ఇక్కడైతే ఇక్కడ వేగిపోయినాయండి. ఇక్కడ మనకు బుడ్డపప్పులు అయితే వేగిపోయాయి. సో దించేటప్పుడు ఈ పుట్నాల పప్పు మనకు బుడ్డపప్పులు ఎన్ని అయితే తీసుకుంటామో అలాగే ఈ పప్పులు అనేవి మనము నాలుగు పిరికిలు అయితే తీసుకున్నాను. సో అంతే అండి, మనకు బుడ్డపప్పులు ఎన్ని పిరికిలు తీసుకుంటామో అంటే ఒక సపోజ్ మీకు ఒక రెండు గ్లాసులు బుడ్డపప్పులు తీసుకున్నాను అనుకోండి, అదే రెండు గ్లాసులు పుట్నాల పప్పు కూడా తీసుకోవాలి. ఇలా ఇంకా ఇది మొత్తం అంతా స్టవ్ అంతా ఆఫ్ చేసేసానండి. ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకొని ఇక్కడ మొత్తం అయితే మిక్సీకి మిక్సీకి అయితే పెట్టేస్తున్నాను. సో ఇక్కడ మొత్తం అయితే మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం అయితే వేసేసానండి. ఇక్కడ ఉప్పు తగినంత ఉప్పు అనేది వేసేస్తున్నాను. అలాగే వాటర్ అండి, వాటర్ అయితే ఎక్కువనే పడతాయి. ఎందుకంటే మనం ఫస్ట్ జోరుగా వేసేసుకున్నాం అనుకోండి, తర్వాత తర్వాత అది గట్టిగా అయిపోతుంది అనమాట పిండి అంటే చట్నీ మరీ గట్టిగా అయిపోతుందండి, బాగానే ఉంటుంది. సో అక్కడైతే నేను ఇక్కడ చట్నీ అయితే మిక్సీ అయితే పట్టేశాను. ఇంకా తర్వాతకైతే వేస్తున్నాను అండి చట్నీని. ఒక చిన్న సర్వాన్ని తీసుకొని ఆ సర్వాలు అయితే ఈ చట్నీ మొత్తాన్ని అయితే మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకున్నాను. ఇక్కడ తర్వాత కోసం కరివేపాకు కోసం చూస్తుంటే ఇక్కడ తర్వాత అయితే కొంచెం తొందరగా వేగిపోయింది అనమాట. సో ఇంక ఇక్కడ నేను ఎల్లిపాయ తర్వాతనే వేస్తున్నాను అండి. ఇక్కడ కరివేపాకు కూడా వేయాలి. సో కరివేపాకు వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటూ పోతుంది అనమాట. సో వట్టి మిరపకాయలు అయితే లేవండి. వట్టి మిరపకాయలు మా అమ్మల ఊరికి వెళ్తే అక్కడ నుంచి తెచ్చుకుంటాను, ఇక్కడ అయితే కొన్నాను అనమాట. సో అక్కడ నుంచి తెచ్చుకుంటాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏం వెళ్ళట్లేదు కదా అమ్మ దగ్గరికి. సో చూడాలి, వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ అయితే తెచ్చుకుంటాను. ఇక్కడ చట్నీ అయితే ఇట్లా తిరువాత అయితే పెట్టేసానండి. మనకు తిరువాత ఉన్న కడాయిలోనే చట్నీని అయితే వేయకూడదు, అదొక టేస్ట్ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇట్లా పక్కన ఉన్న దాంట్లో సపరేట్ గానే ఇట్లా మనం మిక్సీ పట్టుకునే దాని మీదనే తిరువాత వేసుకున్నాం అనుకోండి, అది వేరేలా ఉంటుంది టేస్ట్. ఇక్కడ వచ్చేసి కడాయి మీద ఆయిల్ పోస్తే అస్సలు దోశలు అనేవి లేవండి. కానీ ఏంటంటే మా మామకు ఇట్లా మెత్తగా ఇప్పుడు ఆయిల్ పోసి చేసినాం అనుకోండి దోశలు బాగా మెత్తగా ఉంటాయి అనమాట. అందుకోసము మా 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 మామ కోసము ఇట్లా ఆయిల్ పోసి దోశలు అయితే వేస్తున్నాను. సో కొద్దిగా మందం ఉన్నా తింటాడనమాట, అంటే మెత్తగా ఉండాలన్నమాట వాళ్ళకి. సో అందుకోసం వచ్చేసి ఈ దోశలు అయితే ఫస్ట్ వేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి మేము కొంచెం సన్నగా వేసేసుకొని అలాగే కొంచెం ఒట్టెట్టు ఉండేటట్టుగా, అంటే మనకు హోటల్లో ఫ్రై చేసినట్టు ఉంటాయి చూడండి, అలా ఉండేలాగా మళ్ళీ దోశలు అయితే వేసేసుకుంటాను. సో ఇలా మా మామకు మా అత్తకైతే ఫస్ట్ దోశలు అయితే వేసేస్తున్నా అండి. వీళ్ళు పనికి వెళ్తారనమాట. సో మార్నింగ్ తొందరగా వెళ్ళిపోతారు అనేసి నేను ఫస్ట్ వాళ్ళ కోసమే దోశలు అయితే వేసేస్తున్నాను. తర్వాత మేము తినేటప్పుడు, అంటే మేము బ్రష్ చేసుకొని తినేటప్పుడు దోశలు అయితే వేసేస్తాము. ఇంకా టీ అవి అయితే మానేసాము, అసలు టీ జోలికి వెళ్ళట్లేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ అయితే నేను మిషన్ దగ్గరికి అయితే చూపిస్తున్నా అండి. అంటే దోశల పని పెట్టుకున్నప్పుడు అసలు ఇంట్లో పని సరిపోతుందండి మనకి, ఇట్లా మిషన్ కుట్టుకోవాలనేది అయితే అసలు అసలు సెట్ అవ్వదు. కానీ ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది ఈవినింగ్ అంతా. సో ఒక ఈ శారీ కూడా ఫాల్స్ అయితే వేసాయండి. మీకు బాగా గుర్తుందా ఈ శారీ అనేది? నేను ఆల్రెడీ ఇట్లాంటి శారీని సేమ్ ఇట్లాంటి శారీని నేను ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ పెట్టుకొని కుట్టుకున్నాను. సేమ్ ఇదే శారీని ఇంకొక కస్టమర్ అయితే తెచ్చుకున్నారండి. ఇది మా ఊర్లోనే అమ్ముతున్నారనమాట శారీస్. సో నేను తెచ్చుకున్న ఆమె దగ్గరనే ఈమె కూడా తెచ్చుకుందంట. సో బాగుందిలే అనేసి నేను కూడా చెప్పాను. సో అడిగిందనమాట. తర్వాత ఆ బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేశాను, వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. వచ్చేసారు, తీసుకొని వెళ్ళారు. తర్వాత వచ్చేసి ఈ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇదేంటంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ లో ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. కానీ బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేయలేదు, ఎందుకంటే డిజైన్ పెడుతున్నాను అనమాట. ఆ డిజైన్ అనేది మీకు చూపించాలి అనేసి నేను వీడియోని షూట్ చేయాలన్నమాట. వీడియో షూట్ చేద్దాం అనేసి స్టిచ్చింగ్ అయితే మీకు లాస్ట్కి అయితే చూపిస్తాను అండి. మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా బ్లౌజ్ ఎలా ఉండేది కూడా చూపిస్తాను చూడండి. మొత్తం వచ్చేసి ఎనిమిదేమో ఉంటుంది టైము. సో ఈ టైం కల్లా నేను ఆల్రెడీ మధ్యాహ్నం వంట చేసేసాను కాబట్టి మళ్ళీ మధ్య దోశలు టిఫిన్ చేశాను కదండి పొద్దున. సో మళ్ళీ మధ్యాహ్నము గోంగూర చట్నీ అన్నం అయితే చేసేసాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా మధ్యాహ్నం నుంచి మిషన్ అయితే పెట్టేసుకున్నాను. ఆ బ్లౌజు ఈ బ్లౌజ్ మాత్రమే కుట్టేశానండి. సో రాత్రి అయితే మళ్ళీ కటింగ్ అయితే చేసుకోవాలి. డిజైన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? డిజైన్ బాగుంటే కనుక ఒక లైక్ అయితే చేయండి. మీకు మిషన్ మీద పెట్టి కూడా ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా ఉండేది అయితే బాగా దగ్గరకు వచ్చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. కొంచెం స్పీడ్గా మాట్లాడుతున్నాను ఏమనుకోవద్దండి. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా అలవాటు అయితే చేసుకుంటాను వ్లాగ్స్ ఇలా చేయాలనేది. Thank you.